హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను కివీ ఫ్రూట్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. కివీ ఫ్రూట్ ఆరోగ్యానికి చాలా మంచిదండి. కానీ కొంచెం పులుపుగా ఉండడం వల్ల ఫ్రూట్లా తినడానికి కొంతమంది అయితే ఇష్టపడరు. అలాంటి వారు ఇలా జ్యూస్ రూపంలో తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ కివీ ఫ్రూట్ తీసుకోవడం వల్ల పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా చర్మం కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి. రక్తం గడ్డకట్టడాన్ని కూడా ఆపుతుందండి. అంతేకాకుండా రక్తంలో ఉన్న కొవ్వు స్థాయిలను కూడా తగ్గించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుందండి. అంతేకాకుండా రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. ఆస్తమా ఉన్న వాళ్ళు కూడా తీసుకుంటే చాలా మంచిదండి. కంటికి కూడా చాలా మంచిది. ఇది మనకి యాంటీ ఆక్సిడెంట్లా పనిచేస్తుందండి. మంచి నిద్ర కూడా పడుతుందండి ఫ్రూట్ తీసుకోవడం వల్ల. ఇటువంటి జ్యూస్ని మనం తప్పకుండా తీసుకోవాలి కదండి. అంతేకాకుండా జుట్టు రాలడం ఉంటుంది కదండి, అలాంటి వారు కూడా తీసుకుంటే చాలా మంచిదండి.